చాలు, ఇప్పుడు వరకు మీరు నన్ను అవమానించింది చాలు. దీని గురించి కూడా మీరు శృతి వాళ్ళ అమ్మ ముందు నా పుట్టింటి వాళ్ళని చులకని చేసి మాట్లాడటం నాకు నచ్చలేదు. ఇది నా మెళ్ళో ఉన్నంతసేపు మీరు ఇలా చులకనగానే మాట్లాడుతూ ఉంటారు, అందుకని ఇది నాకు అవసరం లేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే బాలు అయితే వస్తాడు. ఇక బాలు రావడం చూసి ప్రభావతి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి మీనా, ఏంటి అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు బాలు. తన మెడలో ఉన్న పసుపు తాడుని చూసి నీ మెడలో ఉన్న బంగారపు తాడు ఏది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే అది టేబుల్ మీద అయితే ఉంటుంది. అదేంటి, ఎందుకు తాళిని తీసేశావు అని బాలు అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మీనా జరిగిందంతా కూడా చెప్తుంది. ఏంటమ్మా, ఒక ఆడదాన్ని ఇంతలా అవమానిస్తావా? కోడలమ్మా, కనీసం ఇంత కూడా నీకు మీనా అంటే జాలి కూడా లేదా? తన పుస్తెల తాడు కూడా లాగేసుకున్నావా? అసలు నన్ను పెళ్లి చేసుకొని తను ఈ నరకంలోకి వచ్చింది అని అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు బాలు. ఇక తరువాత సత్యమైతే వస్తాడు. జరిగిందంతా తెలుసుకొని ఇక నువ్వు మారువా ప్రభావతి, ఇక డబ్బుతోనే ప్రపంచం ఉందనుకుంటున్నావా అని అంటూ ఉంటే అప్పుడే నేనేమి తాడు తీయమని అడగలేదు, తనే తీసిచ్చింది అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఆ మాటలు అవమానం తట్టుకోలేకపోతున్నాను మావయ్య, అందుకే తీసిచ్చాను అని అంటూ ఉంటుంది మీనా. తప్పమ్మా, అది ఐదో తనానికి చిహ్నం, అలాంటి పుస్తెల తాడు ఎందుకమ్మా తీసావు అని అంటూ ఉంటే తప్పదు మావయ్య, ఆ మాటలు అవమానం భరించలేకపోతున్నాను అని చెప్తూ మీనా అయితే ఏడుస్తుంది. అప్పుడే ఇక బాలు కూడా, నాన్న నిజంగానే నేను నష్టజాతకుండే నాన్న, నాకు వచ్చిన భార్య కూడా నన్ను పెళ్లి చేసుకొని కష్టాలు పడుతుంది అని అంటూ బాధపడుతూ ఉంటాడు బాలు అయితే. చిచ్చి, నీలాంటి జన్మ ఇంకా ఎవ్వరికి కూడా ఉండకూడదు, అంత నీచురాలుగా తయారయ్యావు నువ్వు అని ప్రభావతిని తిడుతూ ఉంటాడు సత్యం. ఒకరోజు ఇక మీనా అయితే గుడికి వెళ్తుంది. అలా గుడికి వెళ్ళిన మీనాని తన తల్లి అయితే చూస్తుంది పార్వతి. ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటుంది. నేను బానే ఉన్నానమ్మా అని మీనా అయితే సమాధానం చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే తన మెడలో బంగారపు తాడు వేసుకురాకపోయేసరికి పార్వతి అది చూసి నీ మెడలో తాడేదమ్మా అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, ఏం లేదు అని చెప్తూ ఉంటుంది మీనా. లేదు, ఏదో జరిగింది, నాకు చెప్తావా లేదా అని పార్వతి అడుగుతూ ఉంటే ఇక్కడ కాదమ్మా, ఇంటికి వెళ్దాం పదా అని ఇంటికైతే తీసుకువెళ్తుంది పార్వతిని మీనా. ఇంటికి తీసుకువెళ్ళిన తరువాత పేదింట్లో పుట్టడం, డబ్బులు లేకపోవడం నా తప్ప అమ్మా, పేదరికంలో అసలు ఎవ్వరూ కూడా పుట్టకూడదు, నాలాంటి ఆడది అస్సలు పుట్టకూడదు, నాలాంటి ఆడది పుట్టినా మా అత్తగారు లాంటి అత్తగారు ఏ ఆడదానికి కూడా రాకూడదు అని అంటూ ఏడుస్తుంది. ఏం జరిగిందమ్మా, ఎందుకు అలా బాధపడుతున్నావు అని పార్వతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా తమ్ముడు శివ అయితే ఇంట్లోకి రాబోతూ ఉంటాడు. ఏం లేదమ్మా, రవి వాళ్ళ ఆవిడ శృతి ఉంది కదా, తన పుట్టినరోజని వాళ్ళమ్మ డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చింది. నా చిన్న కోడలు నా పెద్ద కోడలు ఇద్దరూ కూడా కోటీశ్వరుల ఇంటి నుంచి వచ్చారు. నా కొడుకులు అదృష్టవంతులు, ఆ బాలుగాడే దురదృష్టవంతుడు. తిరిగి మేము ఈ పుస్తెల తాళ్ళు అవి కూడా మేమే ఇవ్వాల్సి వచ్చింది అని అంటూ మా అత్తగారు నన్ను అందరి ముందు అవమానించింది. దానికి అవమానం తట్టుకోలేక నా తాడు తీసిచ్చి ఈ పసుపు తాడు వేసుకున్నాను అంటూ మీనా తన తల్లిని పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. పేదరికంలో పుట్టకూడదమ్మా, పుట్టినా సరే అలాంటి అత్తగారింటికి వెళ్ళకూడదు అని ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చేసి శివ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శివ అయితే తన స్నేహితుడు దిలీప్ దగ్గరికి అయితే వెళ్తాడు. తన స్నేహితుడు దిలీప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత శివని చూసి దిలీప్ అయితే అడుగుతూ ఉంటాడు, ఏంట్రా ఏంటి అంత డల్గా ఉన్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, ఏం లేదురా, మా అక్కని ఆ ప్రభావతి నానా హింసలు పెడుతుంది. మా అక్కని నువ్వు డబ్బులు తీసుకురాలేదు, పేదింటి నుంచి వచ్చావని మమ్మల్నితో సహా రోజు కూడా టార్చర్ పెడుతుందట అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని దిలీప్ అయితే అంటూ ఉంటాడు, రే ఏంట్రా వాళ్ళ కోడల్ని చూసుకొని అంత మురిసిపోతుందా, నీకు గుర్తులేదా వాళ్ళ పెద్ద కోడలు రోహిణి నా దగ్గర తను 2 లక్షలు అప్పు చేసి తీసుకువెళ్ళింది, అదే నీ డబ్బులే అని అంటూ ఉంటే, అవునరా సరైన సమయానికి నువ్వు భలేగా గుర్తు చేసావు. అవునరా 4 నెలల నుంచి తను వడ్డీ కూడా కట్టడం లేదు, ఫోన్ చేస్తేనేమో ఫోన్ కట్ చేస్తుంది అని అంటూ ఉంటాడు. రే ఫోన్ కట్ చేస్తే నువ్వేం చేస్తావురా అని అంటూ ఉంటే, ఏం చేస్తానురా, ఇంటికెళ్ళి రచ్చ చేస్తాను అని అంటూ ఉంటాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళు. తన కోడలు ఇలా అప్పులు చేసిందని తెలిసి ఆ ప్రభావతి కుమిలి కుమిలి ఏడవాలి అని అంటూ ఉంటాడు శివ. అప్పుడు ఇక దిలీప్నైతే ప్రభావతి ఇంటికాడ డ్రాప్ చేస్తాడు. ఇక ప్రభావతి ఇంటికి దిలీప్ అయితే వెళ్తాడు. రోహిణి రోహిణి అని పిలుస్తూ ఉంటాడు. ఎవరయ్యా నువ్వు, నా కోడల్ని పేరు పెట్టి అంత దర్జాగా పిలుస్తున్నావు అని అంటూ ఉంటే, ముందు మీ కోడల్ని పిలవండి అని అంటూ ఉంటాడు దిలీప్. అప్పుడే రోహిణి బయటికి వస్తుంది. ఇతనేంటి సరాసరి ఇంటికి వచ్చేశాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా టెన్షన్ పడుతూ ఉండగా, మీరా మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అని అంటూ ఉంటుంది రోహిణి. బయటికి వెళ్ళి మాట్లాడేదేమీ లేదు, ఇక్కడే తేల్చాలి. 4 నెలల నుంచి వడ్డీ కట్టకుండా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకుండా నన్ను మోసం చేద్దామనుకుంటున్నావా?
ఎటువంటి షూరిటీ లేకుండా నీకు 2 లక్షలు అప్పు ఇచ్చినందుకు ఇదేనా నువ్వు చేసేది అని దిలీప్ అయితే అడుగుతాడు. అప్పుడే అది విని ప్రభావతి, మనోజ్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మనోజ్ అయితే, రే ఎవర్రా నువ్వు, నా భార్యకి నీ దగ్గర అప్పు చేయాల్సిన అవసరం ఏంట్రా, తను కోటీశ్వరరాలు అని అంటూ ఉంటాడు మనోజ్. ఆపవయ్యా, నీకు భార్య ఇదిగో సంతకం పెట్టి మరీ తీసుకువెళ్ళింది డబ్బు చూడు అని అంటూ ఉంటే ఇంతలో రోహిణికి ఫోన్ వస్తుంది తన స్నేహితురాల నుంచి. అప్పుడు ఇంకా ఓ ఇగో ఈ అమ్మాయితోనే కలిపి మా ఇంటికి వచ్చింది, ఆ అమ్మాయి ఇప్పుడు ఫోన్లో మాట్లాడుతుంది, ఫోన్ వస్తుంది చూడండి అని రోహిణి ఫ్రెండ్ ఫోటో అయితే ఫోన్లో వస్తుంది. అప్పుడు ఇక ఫోను లిఫ్ట్ చేయంగానే, ఏ రోహిణి జాగ్రత్త, ఆ దిలీప్ గాడు వడ్డీ డబ్బులకి వస్తున్నాడు, ఒకవేళ ఇంటికి వస్తే నువ్వు ఎలా మేనేజ్ చేస్తావో అని మాట్లాడుతూ ఉంటుంది. ఇక మళ్ళీ అడ్డంగా దొరికిపోతుంది రోహిణి. ఎందుకు అప్పు చేశావు అని ప్రభావతి నిలదీస్తూ ఉంటే, ఆ రోజు మీరు ఇల్లు తాకట్టు పెట్టారన్నారు కదా, ఆ డబ్బు కోసమే అప్పు చేశాను, మరి ఆ డబ్బు మీ నాన్న ఇవ్వలేదా నీకు అని మనోజ్ అడుగుతాడు. నేను కోటీశ్వరాల్ని కాదు అంటూ నిజాన్ని బయటపెడుతుంది. అది విని ప్రభావతి అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.